Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇది sunday రోజు vlog అండి. మార్నింగ్ లేచిన తర్వాత sunday వచ్చిందంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే వెడ్నెస్డే మొత్తము రూమ్ అంతా క్లీన్ చేశాను కదా. ఇంకా టూ డేస్ కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండడం అంతా అయ్యింది, రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా sunday మళ్ళీ వచ్చింది కాబట్టి sunday రోజు కొంచెం అన్ని cleaning సెక్షన్ అయితే కొన్ని ఉన్నాయండి, అవి చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తున్నాను. మా పాపకి మా ఆయనకి అండి ఇది బ్రెడ్ ఆమ్లెట్. ఇందులోన ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేశాను అనమాట. మా ఆయనకైతే పచ్చిమిర్చి వేసాను, మా పాపకి మామూలుగా ఆనియన్ ఒకటే వేసాను. ఇంకా వాళ్ళిద్దరికైతే బ్రెడ్ ఆమ్లెట్ అండి. నాకైతే బ్రెడ్ జాము, నేను తినట్లేదు కదా నాన్ వెజ్, అందుకనే. ఇంక సింపుల్గా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది అండి. ఏదైనా మనకి ఎక్కువగా పని ఉందంటే ఇలాగా సింపుల్గా చేసుకుంటే మంచిది కదా, హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఇక్కడ వైట్ తీసుకోవట్లేదు బ్రెడ్, బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. ఇంక ఇదేం ఎలా ఫోల్డింగ్ చేస్తానంటే ఇలా పాకెట్ల టైప్లోన చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా చేస్తే ఇష్టంగా కూడా తింటారు. మా ఆయనకైతే బ్రెడ్ అంటే అసలు ఇష్టం ఉండదు, అందుకని ఇలా పెట్టేసి ఇస్తానన్నమాట, తింటారు. మా పాప అయితే బ్రెడ్ జామ్ తింటుంది, తర్వాత ఇలా కూడా తింటుందండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసి పెట్టేస్తే తినేస్తుంది. sunday రోజు అయితే మా ఇంట్లో ఎలా ఉంటుందంటే మీరే చూడండి, తండ్రి కూతుర్లు ఏం చేస్తున్నారో. beauty parlour అయిపోద్దండి sunday రోజు మా ఇంట్లో అయితే. ప్రతి sunday వచ్చిందంటే ఇదే అనమాట వీళ్ళిద్దరును పని. ఇంకా మా ఆయన బ్యూటీ సీక్రెట్ కూడా మొత్తం మా పాప అయితే చెప్తుంది ఈ వీడియోలో, చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంక ఇక్కడ ఏంచి చూడండి, పీల్ ఆఫ్ మాస్క్ అయితే పెడుతుంది, ఫస్ట్ అయితే అప్లై చేస్తుంది. తనకి ఎంత ఇంట్రెస్ట్ అంటే అది అది డ్రై అయిన తర్వాత పీకినప్పుడు ఉంటుంది కదా, చాలా ఇంట్రెస్ట్ అండి, సరదాగా చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి అప్లై చేస్తుంటూ ఏం చెప్తుందో, ఒరిజినల్ వాయిస్ పెట్టాను.
మేము రోజు సాటర్డే sunday చేస్తున్నాం. మాకు ఎప్పుడే హాలిడే ఉంటే మేము చేసుకుంటాం. సారీ గైస్, ఇక్కడ ఆమె నాకు ఇక్కడ ఆ ఇంకా తగ్గలేదు. ఇక్కడ తగ్గిందా? అది ఇక్కడ తగ్గిందిలే. ఇక్కడ తగ్గితే ఇక్కడ తీసేస్తాను.
ఇంకా అయిపోయింది అనుకోకండి, ఇంకా ఉంది, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు ఆ పనిలో ఉన్నారు కదా, నేను ఇక్కడ నుంచి వంట చేసుకుంటున్నాను, కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. పన్నీరును క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తాను అనమాట. sunday స్పెషల్ అయితే అదే, మీకు చెప్పాను కదా నాన్ వెజ్ తినట్లేదని. ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నానండి, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. కొంచెం ఎర్లీగానే చేసుకున్నాను, ఎప్పుడు sunday వస్తే కొంచెం లేట్గానే చేసుకుంటాను అనమాట వంట, కానీ ఆ రోజు ఎర్లీగానే చేస్తాను. కొన్ని టాయ్స్ cleaning అయితే ఉన్నాయన్నమాట, ఇంకా డోర్ కర్టన్స్ కానీ అవన్నీ చేసుకోవడం అయితే ఒక్కొక్క రోజు అవుతుందండి. అలాగను మా పాప టాయ్స్ అయితే క్లీన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవి అదే హ్యాండ్ వాష్ చేసాక వాషింగ్ మిషన్లో వేస్తాను, డ్రై అయిపోద్ది కదా తొందరగానే.
మాకు కిందన ఎండ ఎక్కువగా ఉందండి, అక్కడ పెట్టేస్తే తొందరగా ఆరిపోతాయి. కాకపోతే ఏంటంటే ఈ కుక్కలు ఉండడం అవి పట్టుకెళ్ళిపోతున్నాయి అన్నమాట. చెప్పులు కానీ ఏమైనా ఉంటే అవి పట్టుకెళ్ళిపోతున్నాయి. ఇంకా టాయ్స్ గట్ట కిందన పెట్టానంటే మొత్తం పట్టుకెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఇంకా ఇక్కడే బాల్కనీలోనే చైర్స్ రెండు చైర్స్ వేసి దీని మీద పెట్టేశాను. మొత్తం టాయ్స్ డ్రై అయిపోతాయి. వాషింగ్ మిషన్లో వేసాను కదా, డ్రై చేస్తే సగం అయిపోయి ఇంకా అలాగ ఉంచామంటే మొత్తం ఆరిపోతాయండి. ఇంక ఇక్కడ నుంచి ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. రోజ్ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి అన్నమాట, రియల్గా కనిపిస్తాయి ఇవి. మేము ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అమెజాన్లో బుక్ చేసామండి. రియల్గా ఉంటాయి అన్నమాట ఇవైతే, చాలా బాగుంటాయండి. ప్లాస్టిక్వే కానీ రియల్గా కనిపిస్తాయి. ఇంకా ఇది అయితే cleaning అయిపోయిన తర్వాత ఇగో నెక్స్ట్ ప్రాసెస్ అని చెప్పాను కదా, మా పాప చూపిస్తుంది.
అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ టూ. ఇదిగో స్టెప్ వన్, స్టెప్ టూ. ఇది క్రీమ్ అన్నమాట. హలో సార్, హలో సార్, ఈ డాడీకి చేయబోతున్నాము.
మీ ఇంట్లోన తండ్రి కూతుర్లు ఇలాగే ఉంటారండి. మా ఇంట్లో అయితే ఇంకా మీకు తక్కువ చూపిస్తున్నాను వీడియోలో, ఇంకా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఫోర్ హెడ్ మీద ఎంత క్రీమ్ వేసిందో మా పాప. మొత్తం అదే వన్ మంత్కి అయితే అవగొట్టేస్తుంది అనమాట. తనకిస్తే అలా చేస్తుంది. నేను దగ్గర లేను కానీ అక్కడ ట్రైపాడ్కి సెల్ పెట్టేసి నేను వెళ్ళిపోయాను అనమాట. వీడియో తీయ అని చెప్పేసి అని అన్నారు ఇద్దరును, అందుకని అక్కడ పెట్టేసి నేను వెళ్ళిపోయాను. తను ఎంత వేసిందో కూడా నేను వీడియోలో చూసి చెప్తున్నానండి మీకు. తర్వాత చెప్పాను అనమాట, వీడియో చూసి ఎందుకు అంత క్రీమ్ వేస్ట్ చేస్తున్నావు, కొంచెం పెట్టాలి అని చెప్పేసి చెప్పాను. ఇంక ఇక్కడ చూడండి మొత్తం మసాజ్ చేసేస్తుంది అనమాట. క్రీమ్ అప్లై చేసేసి తర్వాత ఏంచి పౌడర్ రాస్తుందండి. చూడండి ఎంత బాగా ఐస్ మీద మసాజ్ చేస్తుంది. వాళ్ళ డాడీకి నిద్ర వస్తుందంట. ఇంకా నేనైతే ఎప్పుడు ప్రయోగాలు చేయించుకోలేదండి మా పాప చేత అయితే. మా ఆయన ఎక్కువగా అనమాట, వీళ్ళిద్దరూ ఎక్కువగా బాండింగ్ అయితే బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుందండి. ప్రతి విషయం కూడా వాళ్ళ డాడీతోనే షేర్ చేసుకుంటుంది అనమాట. అన్నీ చెప్పేస్తుందండి, స్కూల్లో జరిగినవి బయట జరిగినవి అన్నీ చెప్తుంది. ఇంక ఇక్కడ చూడండి క్రీమ్ రాస్తుంది కదా, పౌడర్ రాస్తుంది.
స్టెప్ త్రీ అవ్వబోతుంది ఇప్పుడు. స్టెప్ వన్ కొంచెం గ్యాప్ ఉంటుంది, స్టెప్ టూ స్టెప్ త్రీ ఒకేసారి ఇచ్చేస్తాము. సారీ,
తుమ్మినప్పుడు పక్కకు తుమ్మేయాలి, నా ముఖం తుమ్మకు. తుమ్మొస్తే ఇలా పక్కకి వెళ్ళి తుమ్మేసి రావాలి, ఓకేనా?
నేను కింద తుమ్మేసి వచ్చేసాను.
కిందకి కాదు, అటు పక్క టర్న్ అయ్యి అటు పక్క తుమ్మేసి రావాలి.
నేను కింద తుమ్మేసాను డాడీ హచ్చు అని అనేసారు.
Very good.
మా ఆయన అయితే భయపడిపోయారండి, ఎక్కడ తుమ్మేసింది ఏంటని చూసుకుంటున్నారు. మొహం మీద తుమ్మేస్తే అదంతా వేస్టే కదా. ఇంకా
ఇప్పుడు రాబర్ట్ నెంబర్ ఫోర్. ఇప్పుడు పిలకలు వేయాలి డాడీకి. డాడీకి పిలకలు అంటే చాలా ఇష్టం. ఇంకా డిజైన్ డాడీ చిట్టు చుట్టూ
చిన్న జుట్టు అంటుంది, ఇప్పుడు సవరం కొనాలో ఏంటో మా ఆయనకి, అప్పుడు కానీ పిలకలు వేయదు గల. ఇంకా చూడండి ఎలా ఎక్కిపోయి పిలకలు వేస్తుంది వాళ్ళ డాడీకి. ఫైనల్గా అయితే మేకప్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఒక చిన్న బాబునైతే తయారు చేసింది అనమాట మా పాప. మా ఇంట్లో ఒక చిన్న బాబు ఉన్నాడండి, అదెవరు మా ఆయనే. ఇక్కడ సొన్నయి పెట్టుకోమని చెప్తుంది అనమాట. ఇంకా మా ఆయన ఏదంటే ఇద్దరికిద్దరండి సరిగ్గా సరిపోయారనమాట. మా పాప ఏది చెప్తే మా ఆయన అదే చేస్తున్నారండి. ఇక్కడ చూడండి మా పాప ఫోటో తీసి చూపిస్తుంది దగ్గర నుంచి.
చూసారా డాడీని ఎలా రెడీ చేస్తారో? ఎలాగున్నారు? బాగున్నారు కదా? ఇదే లాస్ట్. ఇప్పుడు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
D D channel.
D D channel, D for daddy and daughter.
D for
ఈ ఈ నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye bye.
bye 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 bye.
తల్లి సేను మేస్తే పిల్ల గట్టు మేస్తుందా, సేనే మేస్తుంది కదా అలా అన్నట్టు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు వింటూ ఉంటుంది మా పాప. లాస్ట్లో చెప్తాను కదా, సేమ్ తను కూడా అలాగే చెప్తుందనమాట. ఆ రోజు మధ్యాహ్నం ఫుల్గా నవ్వుకున్నామండి, ఫన్నీగా అయిందనమాట. ఇంకా అలా నిద్రపోదామంటే నిద్ర పట్టలేదండి. టూ థర్టీకి అలాగనమాట. కిచెన్లోన ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టుకుంటున్నాను. బయట ఎక్కువగా ఉందని చెప్పాను కదా, అది కట్ చేశాను. ఇంతకుముందు కూడా ఉండేది కిచెన్లో, మట్టిలో పెట్టాను. ఊరెళ్ళేటప్పుడు వాడిపోయిందనమాట వాటర్ లేక, అందుకని చెప్పి ఈసారి వాటర్లో పెట్టానండి. వాటర్లో పెడితే మనము ఊరు వెళ్ళినా సరే ఇలాగే ఉంటుంది కదా అసలు, అంటే మట్టి మట్టిలో పెడితే వాటర్ వేయడానికి గట్టా అవ్వదనమాట. ఇంకా అందుకని అలా పెట్టేసుకున్నాను. ఇవైతే టూ డేస్ అండి బట్టలు. రోజు మడత పెడదాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఇంకా బట్టలు ఎక్కువైపోతున్నాయి, నాకు కూడా పని ఎక్కువైపోద్ది కదా, ఇంకా అందుకనే మడత పెట్టేస్తున్నాను. మా పాపవైతే ఎందుకు మడత పెడుతున్నానా అని అనిపిస్తుంది అండి. అలా తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టేద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంక మడత పెట్టినా వేస్టేనండి. ఒక్కసారిగా ఒకటి పీకితే ఇంకోటి వస్తుంది అనమాట. అలా చేసుకుంటుంది, మెస్సి మెస్సి చేసేస్తుందండి. తన కబోర్డ్ అయితే సెపరేట్గా పెట్టేసామన్నమాట, మా దీంట్లో కలపట్లేదు, మొత్తం మావి కూడా కలిపేస్తుంది, అందుకని సెపరేట్గా పెట్టాను.
తన కబోర్డు సర్దానంటే ఒకరోజు ఇంకా ఆ రోజు నైటే ఇంకా మొత్తము మెస్ అయిపోద్ది అనమాట, అలా చేసుకుంటుంది. ఇంక ఇక్కడ ఏంచి బట్టలు అయితే తీసుకుంటుందండి. ప్యాంట్ పార్క్ వెళ్తుందంట. తనకైతే పార్క్ అయితే సపరేట్గా ఉంచేసాను, బట్టలు అవే వేసుకోమని చెప్తాను. లేదంటే కొత్త బట్టలు కూడా వేసుకుని వెళ్ళిపోతుంది పార్క్కి. వైట్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అవి కూడానండి మొత్తం మట్టి మట్టి చేసుకొని వస్తుంది అనమాట, అవి వదలట్లేదు. ఇంక అందుకని సపరేట్గా పార్క్ వేరే పెట్టేస్తాను, అవే వేసుకొని వెళ్తుంది పార్క్ వెళ్ళేటప్పుడు. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తానండి. ఇంక ఇక్కడ గిన్నెలు ఉంటే అవి తోమేసుకుంటున్నాను. ఆ మనీ ప్లాంట్ పెట్టడం మంచిగా కనిపిస్తుంది కదా కిటికీ దగ్గర, బాగుందన్నమాట. ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత ఇంక ఎక్కడ ఏం లేదండి, Sunday రోజు ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంక ఇంట్లోనే అనమాట మొత్తం అయిపోయింది, ఇంక చూపించాను కదా. ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.